పదేళ్ల నిరీక్షణతో మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని నడిపి నిజాయితీగా, నిబద్ధతతో ప్రజల ప్రేమాభిమానాలన్నీ కూడా పొందుతూ, ప్రజల ప్రతి కష్టంలోనే తోడుగా ఉంటూ, ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూ ఆయన ముందుకు తీసుకెళ్లారు. అదేవిధంగా సుమారుగా రెండు సంవత్సరాల కిందట నేను, నా శ్రీమతి కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి ఈ సమాజానికి సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మీరందరూ కూడా నాకు వెన్నుండి మాకు పూర్తి సపోర్టునిచ్చి ఎప్పుడూ తోడుగా ఉండి ప్రతి కార్యక్రమాలు విజయవంతం చేసి ఎప్పుడు ఎలాంటి కార్యక్రమం పెట్టుకున్నా మీ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మీ ఇంటి, మీ కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి వ్యక్తిగా, అన్నగా, తమ్ముడుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరించి, అదేవిధంగా నా శ్రీమతిని సొంత ఆడపడుచుగా మీరు స్వీకరించి తోడుండి వెన్నుండి ప్రతి కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి కష్టం, మీ అందరి తోడ్పాటు, మీ అందరి సహాయ సహకారాలే ఈరోజు నన్ను ఇన్ఛార్జిని చేసింది. అదేవిధంగా మీరు మరింత జోష్తో నాకు ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కూడా మరింత జోష్తో, మరింత కష్టాలంతా కూడా లెక్క చేయకుండా రేయింపవళ్ళు కష్టపడి ప్రతి ప్రజా సమస్యలను తోడుగా ఉంటూ ప్రజల సమస్యల్లోనే, ప్రజల కష్టాల్లోనే ప్రతి విషయంలో తోడుగా ఉండి ప్రతి ఇంటికి వెళ్ళడంలో మీ వంతు కృషి చేసి పార్టీలకి మనకి మంచి పేరు తీసుకొచ్చి ఈరోజు మీరు ఎంత ఘనతను సాధించారంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటి నియోజకవర్గం రాజానగరం అని చెప్పి మీరు అందరూ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ నియోజకవర్గం లేకుండా ఇరవై రెండు వేల ఓట్లతో ఉన్న నియోజకవర్గాన్ని ఈరోజు తారాస్థాయికి తీసుకుని వెళ్ళి అత్యధికంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లే నియోజకవర్గాల్లో మొత్తం ఒక్క రాజానగరం టాప్ అని నిరూపించినటువంటి ఘనత మీ అందరిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీడీపీ నాయకులు అపర చాణక్యులు, రాజకీయాల్లో ఆరు తేరినటువంటి ఉడ్డంత పండితులు వాళ్ళు. వాళ్ళు ఎలాగంటే ఎన్నో ఆటుపోటలు చూశారు. నలభై ఐదేళ్ల రాజకీయ జీవితాన్ని చూసిన వాళ్ళు ఈరోజు టీడీపీ నాయకులు. మనమంతా యువకులం, యువతరం, రాజకీయాల్లో కొత్తగా వచ్చాం, ప్రజలకు సేవలు చేయాలన్న ఆశతో వచ్చాం. ఉడుకు రక్తం ఉరకలేస్తుంది యువతకి, జనసేన పార్టీ వాళ్ళందరికీ రక్తం మరుగుతుంది.
రక్తం మరుగుతుంది, ఉరకలేస్తున్న ఉత్సాహంతో మరుగుతున్న రక్తంతో ఈ యొక్క సమాజాన్ని మంచి సమాజ స్థాపన కోసం మీరందరూ నడుంకట్టి ముందుకు వస్తే, అదొక్కటే కాకుండా మనకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఎలక్షన్ ఎలా చెయ్యాలో ఆలోచించి మంచి ఆలోచన చెప్పేవాళ్ళు మనకు కావాలి. అదేవిధంగా ఇంతకుముందు ఎన్నో ఎలక్షన్లు చూసిన నాయకులు సలహాలు తీసుకొని వాళ్ళు ఏ ప ఏ రూట్లో వెళితే మనం ఖచ్చితంగా మంచి మెజారిటీని తెచ్చుకోగలమో వాళ్ళ సలహాలు పాటించాలి. ఖచ్చితంగా పెద్దలను గౌరవిస్తే మనకి ఏ విధమైన నష్టం ఉండదు, అన్నీ మంచి జరుగుతాయని చిన్నప్పటి నుంచి నేర్పించారు. పెద్దల మాట సద్దన్న మూట అనేవారు, సద్దన్నం తిన్నవాడు ఆరోగ్యంగా ఉండేవాడు. కాబట్టి ఈరోజు టీడీపీ నాయకులందరినీ కూడా మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క సలహాలు పాటించాలి. వాళ్ళని ఏ కార్యక్రమం చేయాలన్నా వారిని సంప్రదించాలి, వారికి గౌరవ మర్యాదనివ్వాలి, వారితో కలిసి నడవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే మన పార్టీకి గెలుపు అనేది సునాయాసంగా జరగడమే కాకుండా మంచి మెజారిటీని పొందగలం. కాబట్టి సోదరులారా, మీ అందరికీ నా విన్నపం ఒక్కటే, మీ మీ గ్రామాల్లో రేపటి నుంచి మొదలుపెట్టి ఎవరికైతే టైం ఉంటుందో, ఎవరికైతే అవకాశం ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో ఉన్న టీడీపీ నాయకులందరినీ కలవండి, ఓటర్లందరినీ కూడా కలవండి. టీడీపీ నాయకులు పెద్దలు ఉంటారు ప్రతి గ్రామంలో, బాబాయో పెద్దనాన్నో చిన్ననాన్నో మామయ్యో ఏదో వరుస ఉంటుంది మనకి. కులాలకు అతీతంగా వరుసలు పెట్టుకుని పిలుచుకునేది మన తూర్పుగోదావరి జిల్లా మొదటి స్థానంలో ఉంది. కులాలు లేవు. బీసీలైనా బీసీలో ఉన్న అన్ని కులాలని ఉప కులాలని కూడా వరుసలు పెట్టి పిలుస్తాము. దళిత సోదరుల్ని కూడా, మాల సోదరుల్ని, మాదిగ సోదరుల్ని కూడా మన వరుసలు పెట్టుకుని ఎప్పుడో పిలుచుకునే అలవాటు మనకుంది. ఆ సాంప్రదాయం పూర్వీకుల నుంచి ఉంది. కాబట్టి ఆ వరుసలు పెట్టుకుని వాళ్ళందరితోనే పిలుచుకుని పార్టీ ఏ విధంగా గెలాలనేది మీరు మాట్లాడి వాళ్ళ సలహాలు సూచనల మేరకు మీ ఉడక రక్తాన్ని దానికి జోడించి పార్టీ గెలిపించడానికి ఇక మీద ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మనకి ఈగోలొద్దు, కోపాలొద్దు, గొడవలొద్దు, ఎలాంటి ఇబ్బందులు తెచ్చుకోకుండా మనకి కావాల్సింది విజయం అంటే గెలుపు మాత్రమే విజయం, మంచి మెజారిటీ తెచ్చుకోవడం విజయం.
ఎవరినో కొడితేనో ఎవరినో కొడితేనో ఎవరినో తిడితేనో సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడితేనో మన విజయం రాదు. మన విజయం రావాలంటే టీడీపీ నాయకుల్ని కార్యకర్తల్ని కలుపుకొని మన ఊర్లోకి వెళ్ళి మన ఓటర్లను మార్చి మన మంచి విజయం సాధించి మంచి మెజారిటీ తీసుకొస్తే అది విజయం. దా విజయం కోసం మీరు అందరూ పనిచేయండి. పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఆశీస్సులు ఉన్నాయి. నిజంగా కానీ రాష్ట్రంలో టాప్ మెజారిటీ కానీ మనం తీసుకురాగలిగితే ఒకే ఒక విషయం చెప్తాను చూడండి, మనకి ఇన్ఛార్జ్ మొట్టమొదటి ఇన్ఛార్జ్ రాష్ట్రంలో ఇచ్చిన ఇన్ఛార్జ్ రాజానగరం. అదేవిధంగా ఆ తర్వాత కూడా మొట్టమొదటి సీట్ అని వచ్చేసింది రాజానగరం. ఇప్పుడు మీరందరూ సమిష్టిగా కృషి చేసి టీడీపీ నాయకుల్ని కలుపుకొని ముందుకు తీసుకెళ్లి మంచి మెజారిటీ తీసుకొస్తే మన నియోజకవర్గానికి మంత్రులు వచ్చి తీరుతని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను మీ కష్టం ఊరికే పోదు, మంచి మెజారిటీ తీసుకురండి, మంత్రి దాని అంతటా అదే వస్తుంది. నిన్న ఇన్ఛార్జ్ వచ్చింది, ఈ వేళ మనకి సీట్ వచ్చింది, రేపొద్దుట మంత్రి కూడా వస్తుంది. కానీ మన కష్టంలో లోపం ఉండకూడదు, మన పని చేయడంలో లోపం ఉండకూడదు, మన శ్రమలో లోపం ఉండకూడదు. ఇప్పటి వరకు పని చేసింది పది శాతం, ఇక మీద చేయాల్సింది తొంభై శాతం ఉంది. నా పని నేను చేస్తాను, మీ పని మీరు చేయండి. దానప్ప రాష్ట్రంలో మొట్టమొదటి మెజారిటీ మందే వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, నా పని నేను చేస్తాను, మీ పని మీరు చేయండి, రాష్ట్రంలో ఉన్న టాప్ మెజారిటీ వస్తుంది. అది ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, టీడీపీ నాయకులకు సక్రమైన గౌరవం ఇవ్వండి. మీ గ్రామాల్లో టీడీపీ నాయకులు పెద్దలు కలవడానికి నేను వస్తాను త్వరలో. అందరినీ సమన్వయం చేద్దాం, అందరూ నాయకులు పెట్టండి, కులాల గొడవలు ఎత్తకండి, టీడీపీ జనసేన మధ్య పార్టీల భేదం తీసుకురాకండి. ఖచ్చితంగా అన్నదమ్ముల్లా ముందుకెళ్దాం, అన్నదమ్ముల్లాగే ముందుకెళ్ళి ఈ రాష్ట్రంలో దుర్మార్గ పరిపాలన అంతమొదిద్దాం. లేదంటే మన జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. కాబట్టి కమ్మ, కాపు, ఇంకొక దళితుడు ఇలాంటి కులాలు తీయొద్దు ఎవరు కూడా. అన్ని కులాలు ఒకటి. మనకు కావాల్సింది ప్రజా ప్రజలను ప్రేమించే కులం, ప్రజలందరికీ మనం కలుపుకుని వెళ్ళే కులం. మన రాజానగర నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏకస్తులై మంచి అభివృద్ధి చేసుకుని అభివృద్ధి రాజానగరం చేయించుకునే కులం తప్ప మనకి వేరే కులాలు లేవు.
టీడీపీ వేరు జనసేన వేరు అని దయచేసి ఎవ్వరు మాట్లాడొద్దు. ఒక్కటి మాత్రం సోదరులరా, మీకు ఒక్కటే చెప్తున్నాను, టీడీపీ ముసుగులో వైసీపీ పేటీఎం వాళ్ళు వచ్చి మిమ్మల్ని రెచ్చగొడతారు. అదేవిధంగా మన జనసేన ముసుగేసుకుని వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళు టీడీపీ వాళ్ళు రెచ్చగొడతారు. ఎవడు రెచ్చగొట్టినా ఎవడు ఏం చేసినా మనం సమన్వయంతో ఉండి మనం గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళి గెలుపులో మంచి మెజారిటీయే మన ప్రయారిటీతో ముందుకెళితే మన విజయం సాధిస్తాం. ఓపిక పట్టండి. పదేళ్ల నిరీక్షణ, మీ అందరి పదేళ్ల నిరీక్షణ, పదేళ్ల కష్టం. కాయలు కాసిపోయేందుకు జెండా మోసారు, పెట్రోల్ మీ కష్టంలో సగం డబ్బులు పెట్రోలు పార్టీ కోసం ఖర్చు పెట్టారు. తల్లి తండ్రి వద్దన్న పార్టీ కోసం వెళ్ళి కష్టపడ్డారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ తల్లి తండ్రి ఇబ్బంది పడినా, మీ కట్టుకున్న భార్య ఇబ్బంది పడినా రెండు నెలలు కష్టపడండి. ఐదేళ్లు మీ కుటుంబాన్ని అభివృద్ధి చేసి చూపిద్దాం. రెండు నెలలు అంతే, రెండు నెలలు కష్టపడండి, గొడవలు ఎవరు పడకండి. మీ కుటుంబాలకు నేను భరోసా, మీ అభివృద్ధికి నేను భరోసా. రాజానగరంలో పుట్టిన ప్రతి బిడ్డని, ప్రతి ఓటర్ని, ప్రతి అక్కని చెల్లిని రక్షించుకుని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.